చికెన్ ఎగ్స్ తినకపోయినా సరే బర్డ్ ఫ్లూ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు ఆ చికెన్ కానీ ఎగ్స్ కానీ అమ్మే ప్లేస్ దగ్గరలోని ఎవరైనా వెజిటబుల్స్ అమ్ముతున్నారు అనుకుందాం. సో ఎవరైనా సరే ఈ చికెన్ కానీ ఎగ్స్ కానీ పట్టుకొని అక్కడ వెజిటబుల్స్ దగ్గరికి వెళ్ళి అందులో మళ్ళీ ఎంచుకోవడం కోసం చెప్పేసి వెజిటబుల్స్ పట్టుకుంటే ఆటోమేటిక్గా ఈ చికెన్ ఎగ్స్ని పట్టుకున్నారు కాబట్టి, లేదంటే ఆ దగ్గరలో ఉన్న షాపుల నుంచి ఈ వైరస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో మీరు ఆ వెజిటబుల్స్ తిన్నా సరే వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందుకని మనం ఇక్కడ అవాయిడ్ చేయాల్సింది చికెన్ ఎగ్స్ మాత్రమే కాదు, ప్రికాషన్స్ తీసుకోవాలి. అంటే లైక్ నీట్గా ఈ వెజిటబుల్స్ని కడుక్కోవడం ఇవన్నీ చేసి నీట్గా 70 డిగ్రీస్ కన్నా ఎక్కువ టెంపరేచర్లో మీరు చికెన్ కానీ ఎగ్స్ కానీ ఏమైనా కుక్ చేసుకుంటే దాంట్లో వైరస్ అనేది చనిపోతుంది. సో వాటిని తినడానికి భయపడాల్సిన అవసరం అయితే ఉండదు. సో ఇప్పుడు మనం పాటించాల్సింది ఏంటంటే ఇలా చికెన్ని ఎగ్స్ని అవాయిడ్ చేయడం కన్నా ఏదైనా ఫుడ్ ఇంటికి తీసుకొచ్చిన తర్వాత చికెన్ అవ్వచ్చు, ఎగ్స్ అవ్వచ్చు, వెజిటబుల్స్ అవ్వచ్చు, వాటిని బాగా వాష్ చేసి కుక్ చేసుకొని తినడానికి ట్రై చేయండి. రా వెజిటబుల్స్ అవి తినడం అవాయిడ్ చేయండి ఈ టైంలో. అలాగే ఎగ్స్ అయితే ఆమ్లెట్స్ హాఫ్ బాయిల్డ్ బదులు కంప్లీట్లీ బాయిల్డ్ ఎగ్స్ తీసుకోండి. ఎందుకంటే మనం క్రాక్ చేయకముందే బాయిల్ చేస్తాం కాబట్టి అందు మీద ఏదైనా వైరస్ ఉంటే అది కూడా పోతుంది. సో చికెన్ ఎగ్స్ అంటే ఇష్టం ఉండి కూడా తినలేకపోతున్నాం అని బాధపడే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. అలాగే ఓన్లీ వెజిటబుల్స్ తింటున్నాం మాకు ఏమీ రాదు అనుకునే వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఇంకా బర్డ్ ఫ్లూ మీద మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే కింద ఉన్న లింక్ మీద క్లిక్ చేయండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి.